సార్ ఇప్పుడు మేము ఏమన్నాం?
దానికంటే మీరు సరే, మేము తప్పే సార్, ఓకే సార్, మేమే చేయించాము, తప్పు తప్పు చేయవలసిన అవసరం లేదని చెప్పారు.
సర్వే ఎవరు చేపి సర్వే ఎవరు చేపించారు ఒక మాట చెప్పండి. మీరైనా సార్ ఇరిగేషన్ వాళ్ళకి ఇంటిమేట్ చేశారా లేదా? సార్ ఇగో విన్నారా?
ప్రైవేట్ సర్వే సర్వే
మీరే లైన్లో ఉన్నారు కదా.
ఏమండి, ఇరిగేషన్ వాళ్ళు రెండు వేల పదిహేడులో చేసాం ఇంటిమేషన్.
ఈ రోజు చేస్తున్నట్టు సర్వే ఇంటిమేట్ చేశారా?
ఈ అప్పటి నుంచి రోజు చేస్తానే ఉన్నాం.
అన్ని డాక్యుమెంట్స్ అన్ని
ఎస్ ఎస్.
చేస్తున్నారా సార్ మీరు?
కోర్టులో అన్ని ఉన్నాయి.
సార్ విన్నారు కదా, మీరు ఇరిగేషన్ నుంచి వచ్చారు కదా, మీకు ఇంటిమేట్ చేసి మీకు మీ మీ ప్రకారం వాళ్ళు సర్వే చేశారంట.
డాక్యుమెంట్స్ ఏమున్నాయి అవన్నీ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోము.
కోర్టు నుంచి కూడా సార్ వాళ్ళు వచ్చారు. యా మీకు చెప్పే ఇరిగేషన్ సర్వే చేశామని చెప్తా ఉన్నారు.
ఎఫ్ఐఆర్
కాబట్టి మీకేమన్నా మీరు ఇరిగేషన్ నుంచి వచ్చారు కాబట్టి మీరు ఏమైనా
బౌండరీస్ మనం చూసుకున్నాము. ఆర్డర్ ఆర్డర్ ఫాలో కావాలా, ఆయన ఆర్డర్ ఫాలో
సార్
సర్వే మీకు ఏమైనా
కావాలా?
సార్ మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయండి.
యాక్సెప్టెన్స్ చేస్తుంటే మీరు చెప్పండి.
గవర్నమెంట్ ఆఫీసర్ వస్తే వాళ్ళ ముందు మేము ప్రొడ్యూస్ చేయడానికి ప్రొడ్యూస్ చేయడానికి మాకు ఏదైనా అభ్యంతరం లేదండి.
టీహెచ్ఆర్ వాళ్ళు చూస్తారు, ఎవరైతే కంప్లైంట్ ఉంటారో వాళ్ళు చూపిస్తారు. టీహెచ్ఆర్ అంటే మన దీంట్లో అయితే ఎవరైతే ఉన్నారో
మా డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి. ఏమండి, వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్ ఒక ఎనీ గవర్నమెంట్ ఏజెన్సీ వస్తే వాళ్ళకి డాక్యుమెంట్స్ ఇవ్వటానికి మాకు అభ్యంతరం లేదు.
నాకు అది అనవసరం. నాకు దాంట్లో నాకు మార్క్ చేయండి, సర్వే చేయండి అని లేదు కదా.
బౌండరీ అంటే ఇప్పుడు మీరు అవును సార్, ఆ బౌండరీస్ సార్ మీరు చూడొద్దు అని మేము అంటలేదు.
ఆర్డర్ ఆర్డర్ ఏంది, బౌండరీస్ మ్యాచ్ అయినా చూసుకోండి అని ఉన్నారు. నేను బౌండరీస్ చూసుకుంటున్నా. ఈ సర్వే ప్రకారంగా వన్ సెవెంటీ వన్లో ఉంది.
మేము అడుగుతుంది ఒకటే, బౌండరీస్ మీకు మార్కింగ్ చేసింది ఎవరు, నెక్స్ట్ వచ్చేసరికి సర్వే చేసింది ఎవరు?
ఏం అడుగుతున్నావు? అది ఆ పని నాది కాదు, నేను చేయను.
చేస్తున్నారు కదా మీరు మీ పరిధి మీ ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే మీరే సర్వే చేయించారని చెప్పారు సార్.
నేను నేను బౌండరీ చూసుకుంటున్నా, వాళ్ళ పని వాళ్ళు చేసుకునే చేసుకుంటున్నారు, నా పని నేను చేసుకుంటున్నా. నేను చేపిస్తా.
చెప్పారు, నా దగ్గర వీడియో ఉంది, నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు చేపించారని చెప్పారు, మీరే మార్కింగ్ చేయించారని చెప్పారు.
సార్ సార్ మీరు చెప్పింది ఓకే, మీరు చెప్పింది
ఇక్కడ నా ఫోన్ నేను చూపిస్తాను, చూపియండి.
మీరు చేపించుకోండి, మీరు మార్క్ చేయించుకోండి, మీరు చేయించుకోండి మార్కు.
ఎవరు సార్?
మరి అవసరం లేనప్పుడు ఉండకు ఈడ, నీకేం అవసరం?
మాకేమవసరం సార్? మాకు ఎఫ్టీఎల్ మాకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని మాకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని ఇరిగేషన్ వాళ్ళు ఇక్కడ మార్కింగ్ చేసి వెళ్ళారు.
అవసరం లేనప్పుడు నువ్వేం మాడుతున్నావు వచ్చి? దాన్ని నేనేం చేయాలి?
ఓకేనా? నేను మేమేమంటున్నామంటే ఎఫ్టీఎల్ సర్వే ఎట్లా చేపిస్తున్నారని అడుగుతున్నాము.
నేను చేయాలి? నేను సర్వే చేయించట్లే, బౌండరీ చూసుకుంటున్నా అని చెప్పాను.
మీరే చేయించారని చెప్పి చెప్తున్నారు సార్.
బౌండరీ చూసుకుంటున్నా అని చెప్పాను. బౌండరీస్ మ్యాచ్ అయినా చూసుకున్నా.
మీరే మీరే ఎఫ్టీఎల్ సర్వే సార్.
డెడ్ ఫాలో అవుతూ నేను చూసుకుంటా, నా పని నేను చేసుకుంటున్నా.
మేము ఏమంటున్నాము సార్, మీరు చేసుకోండి, మీరు చేసుకోండి, మీరు చేసుకోండి, మేము అనట్లేదు.
మీకేమైనా ప్రాబ్లం అనుకో పోలీసులు మాట్లాడుకోండి, కోర్టులో మాట్లాడుకోండి, అర్థమవుతుందా? వీళ్ళతో మాట్లాడుకోండి, మీరు మీ డిగ్రీ హోల్డర్తో మాట్లాడుకోండి, నాకు దీనికి నాకు సంబంధం లేదు.
ఎఫ్టీఎల్ లో సర్వే చేపించచ్చా? ఎఫ్టీఎల్ లో సర్వే చేపించచ్చా? మీరు చెప్పండి.